శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జ్యోతిష విజ్ఞులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ప్రముఖమైనటువంటి ఒక అంశం గురించి మనం మాట్లాడుకుందాం. సింహరాశిలోకి కుజుడు ప్రవేశించిన తరువాత అలాగే కేతువుతో కలయిక ఇదేదో విధ్వంసాలు సృష్టించేటటువంటి అంశం కింద మనకి చాలామంది తెలియజేస్తున్నారు. అయితే దీని ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటిది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ జ్యోతిషాలయం పెట్టిన తరువాత చాలామంది జాతక సమస్యల పరిష్కారం కోసం వస్తున్నారు. చాలా సంతోషం. పరిష్కార మార్గాలు అన్నీ కూడా మానసిక ప్రశాంతతను కలగచేసి సానుకూల దృక్పథంతో అవకాశాలని మనకు అనుగుణంగా మార్చేటటువంటి ప్రయత్నం ఈ పరిష్కార మార్గం. కాబట్టి ధన వ్యయం అధికముగా కాకుండా పరిష్కార మార్గాల్ని మనం చెప్పుకోవడం అనేటువంటిది చాలా నిశితమైనటువంటి పరిశీలనతో కూడుకున్నది. కాబట్టి జాతక సమస్యలతో పాటుగా పరిష్కార మార్గాలు సూచించడం ప్రధానంగా మనం శ్రీ జ్యోతిషాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సరే, ఇక సింహరాశిలో కుజకేతువుల యొక్క సంగమం దేని మీద ఎక్కువ ప్రభావం చూపబోతోంది అంటే, అగ్నితత్వ గ్రహమైనటువంటి కుజుడు, కేతువు విధ్వంసాలకు కారకుడు, ధైర్య సాహసాలు పరాక్రమాలకి కుజుడు కారకుడు, జ్ఞానమునకు మోక్షమునకు నెమ్మదిగా పనులు చక్కబెట్టడానికి కేతువు కారకుడు. ఈ కుజకేతువులు అటు సమాజపరమైనటువంటి అంశాలలోనూ వస్తు విశేషాల నాశనములో ప్రధాన పాత్ర పోషించడం, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ధైర్య సాహసాలు ప్రదర్శించి చే పనిచేసేటటువంటి వాళ్ళు అంగవైకల్యము కలిగి బాధలు అనుభవించడం, వైద్య సంబంధమైనటువంటి ఫార్మస్యూటికల్ రంగాల్లో విఫలము, అలాగే కొన్ని అపరిష్కృతంగా ఉన్నటువంటి వైద్యశాస్త్రానికి అంతుచిక్కినటువంటి వ్యాధుల యొక్క పరిష్కారము, ఎక్కువగా శరీర భాగాల్లో అంతర్గతంగా ఉండేటటువంటి మధ్య భాగము అంటే లిక్విడ్తో కూడుకున్నటువంటి మెత్తనైనటువంటి శారీరకమైనటువంటి అంతర్గత అవయవాల మీద ఈ కుజకేతువుల యొక్క ప్రభావం ఎక్కువగా పడుతుంది.
కుజుడు యంత్ర సామాగ్రికి అలాగే యంత్రములు పనిచేసేటటువంటి విధానానికి కారకుడు కాబట్టి, సింహరాశికి యోగకారకుడు కాబట్టి, కుజుడి యొక్క కలయిక కేతువుతో ఉంది కాబట్టి ఆ రాశి వాళ్లకు అనూహ్యమైనటువంటి పరిణామాలు, అనూహ్యమైనటువంటి పారదర్శకమైనటువంటి వాళ్ళు సంతృప్తి చెందేటటువంటి కార్యకలాపాలు అన్ని రకాలుగాను యోగిస్తాయి. అయితే కుజకేతువులు వైద్య సంబంధమైన అలాగే వివిధ ఫ్యాక్టరీల్లో, ఫార్మస్యూటికల్ ఫ్యాక్టరీల్లో కానీ అలాగే కెమికల్ ఫ్యాక్టరీల్లో కానీ విధ్వంసకరమైనటువంటి విస్ఫోటనాలు, దానిలో ప్రాణాలు కోల్పోవడాలు, అందులో పనిచేసేటటువంటి వాళ్ళు చాలా ధైర్యాన్ని ప్రదర్శించి కొంతమందిని రక్షించడం వంటి వారు, ఇలాంటివన్నింటికీ కూడా మనకి కుజకేతువులు కారణమవుతున్నారు. అటు కర్కాటక రాశికి ద్వితీయ స్థానంలో కుజకేతు సంగమం కాబట్టి ధనాదాయాల విషయంలో వెనక్కి లాగడము, మీకు అందేటటువంటి సమయానికి ఎవరో ఒకళ్ళు దాన్ని అడ్డుకోవడము, అలాగే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడి మనము సమస్యని పరిష్కరించుకోవడము, ఇవన్నీ కర్కాటక రాశి వారికి అందుబాటులోకి వస్తాయి. కాబట్టి కుజకేతువుల యొక్క సంగమం అనేటువంటిది ధైర్యాన్ని ప్రదర్శించేటప్పుడు ఆలోచన చేయడము, అది అవసరమా కాదా అనేటువంటి స్థితిలో ఒక అడుగు ముందుకేయడము, లేదా అడుగేసిన తర్వాత సమస్యలో ఇరుక్కోవడం కన్నా మిన్నకుండిపోవడం మంచిదనేటువంటి భావాన్ని ఈ కుజకేతువులు కలగజేస్తారు. యోగకారకమైతే కుజకేతువులు కర్కాటక సింహరాశులకు యోగిస్తున్నారు. అటు మిథున రాశికి తృతీయమైంది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం ఉంటుంది. ప్రయాణ ప్రమాదాలు ఉంటాయి. అలాగే దగ్గర బంధువులతోటి, కనిష్ట సోదరులతోటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అన్నింట అపజయం వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది. తెలియకుండా వాళ్ళు సమస్యలోకి ఇరుక్కుపోవడం అనేటువంటిది, ఇలాంటివన్నీ కూడా మిథున రాశి వారు సమస్యగా ఎదుర్కొంటారు. చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయండి. షష్టాధిపతి తృతీయ స్థానం కాబట్టి పాపికి తృతీయ స్థానం మంచిదని చెప్పుకున్నప్పటికీ షష్ఠ సంబంధమైనటువంటి శత్రువులు దాడి చేయడము, అలాగే అనారోగ్యాలు వెంటాడటము, రుణాలు ఇప్పుడే కట్టకపోతే దానికి ఫలితము వేరే రకంగా ఉంటుందని చెప్పడము వంటి భయపెట్టడాలు, ఇలాంటివన్నీ కూడా కుజకేతువులు యొక్క స్థితి. అలాగే మనం పోటీకి తగనటువంటి సందర్భంలో పోటీకి వెళ్ళి అపభ్రంశ పాలవడము, అపవాదులు గురి కావడము, ఓటమి పాలవ్వడము, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారు కాస్త ఈ కుజకేతు సంగమాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విషయాల మీద దృష్టి పెట్టండి, కొంతవరకు ఉపశమనం ఉంటుంది. అంచేత కుజకేతువులు అనేటువంటి సంగమం ఏ రకంగానూ మంచిది కాకపోయినా అన్ని రాశుల వారికి ఏదో ఒక రకమైనటువంటి సమస్యను ఇచ్చి కొంతమందికి సమస్యను అలాగే వదిలిపెట్టేసి కొంతమందికి పరిష్కార మార్గాన్ని సూచించడం అనేది కేతువు చేస్తూ ఉంటాడు. కేతువు డ్యూయల్ రోల్ అంటే ద్విస్వభావ లక్షణాలు కలిగి ఉన్నటువంటి గ్రహం కాబట్టి ఏ రకమైనటువంటిదైనా నిర్ణయాన్ని అతను ఇవ్వవచ్చు. అది ఏదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్, సానుకూలత లేదా అననుకూలత అనేటువంటి రెండూ కూడా కేతువు యొక్క దృష్టిలో ఉంటాయి. కుజుడు అగ్నితత్వ రాశి కాబట్టి సింహరాశిలో ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం చేత కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఉష్ణోగ్రతలు విపరీతమైనటువంటి స్థాయిలో ఉండడం, కొన్ని ప్రాంతాల్లో అది నేల మీద చూస్తుండగానే మంటలు పుట్టేటటువంటి పరిస్థితులకు కూడా వెళ్ళిపోవడము, వాహనాలు ఉన్నట్టుండి తగలబడిపోవడము, అలాగే విద్యుత్ పరమైనటువంటి సంబంధాల్లో విద్యుత్ పరమైనటువంటి అంశాల్లో కూడా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. కెమికల్ ఫ్యాక్టరీల్లో ఈ రకమైనటువంటి సమస్యలు అధికంగా కనబడుతున్నాయి. అలాగే వైద్య రంగంలో కూడా అభాసు పాలవడం అనేటువంటిది ఎక్కువగా కనబడుతోంది. వైద్య రంగపరమైనటువంటి వైద్యులు చేసేటటువంటి ఆపరేషన్స్ ఫెయిల్ అవ్వడం కానీ, లేదా నిర్లక్ష్యము, అశ్రద్ధ కారణం చేత కొన్ని రకాలైనటువంటి అపవాదులు వైద్యులు పొందడము, వైద్య శాఖ కూడా ఒక రకమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకోవడము, మందులు అందుబాటులో లేక వైద్యశాలల్లో కూడా ఈ రకమైనటువంటి సమస్యలు వచ్చి ఆ ప్రాంతంలో ఇది పెద్ద సమస్యగా కూడా పరిణమించే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కుజకేతువులు సంగమం అనేటువంటిది సింహరాశి వారికి, కర్కాటక రాశి వారికి కాస్తో కోస్తో యోగిస్తోంది. కాబట్టి ఈ ఈ విషయంలో మిగతా రాశుల వాళ్ళు కొంచెం శ్రద్ధగా ఆయా భావాలను బట్టి వాళ్ళకి ఆ ఫలితాలు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది మంచిది. అలాగే మీనరాశి వారికి కూడా షష్ఠ స్థితిలో మనకి కుజకేతువులు ఉంటారు. అంటే ద్వితీయాధిపత్యం చేత కుజుడు యోగకారకుడు, అలాగే భాగ్యాధిపత్యం చేత కుజుడు యోగకారకుడు. ద్వితీయ భాగ్యాధిపతుల సంగమం కేతువుతో ఆరింట కలిసింది కాబట్టి కోర్టు లావాదేవీలు వాళ్ళకు ఒక పరిష్కార మార్గాన్ని సూచిస్తాయి. వాళ్ళు అనారోగ్యాల్ని జయిస్తారు. శత్రువుల్ని ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండిపోయినటువంటి కేసులు పరిష్కారం అవుతాయి. కాబట్టి వాళ్ళు ఒక రకమైనటువంటి శ్రద్ధ పెట్టడం చేత ఈ సమస్య నుండి గట్టెక్కుతారు. అది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కుజకేతు సంగమానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. కరంగులీమాల ధరించి జపానికి వినియోగించండి.
మంచి ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి. ధన్యవాదాలు. మీ Dr. Ryali Srinivasu. శ్రీమాత్రే నమః.